Praise the Lord. God bless you. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ఆయన మనందరినీ ప్రేమిస్తున్నాడు. మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి ఆయన ప్రేమ ఎట్టిదో మనకు చూపించాడు. దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన ప్రేమలో కపటం లేదు, ఆయన ప్రేమలో నటన లేదు. అది నిజమైన ప్రేమ, అది శాశ్వతమైన ప్రేమ, అది నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించిన ప్రేమ. ఆ ప్రేమ నిన్ను నన్ను పరలోకం తీసుకువెళ్ళాలని ఆశించిన ప్రేమ, ఆయన రక్తాన్ని ధారపోసిన ప్రేమ. ఆ ప్రేమ నీ కొరకు నా కొరకు కన్నీరు కార్చి వేదన పొందిన ప్రేమ. ఆ ప్రేమలో సత్యం ఉన్నది. ఆ ప్రేమ మాత్రమే నిజమైన ప్రేమ. అందరూ అంటారు నీ కొరకు చనిపోతాను చనిపోతాను అని, కానీ ఎవ్వరూ చనిపోరు ప్రియులారా. దేవుడు మాత్రం నిజంగా మన కొరకు చనిపోయినాడు. ఒక శిష్యుడు అడుగుతాడు, దేవా ప్రభువా, నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు అని అడిగినప్పుడు Jesus he stretched his hands and arms and died in the cross. ఆ శిష్యుడికి ఈ దేవుడిచ్చినటువంటి జవాబు ఏంటంటే, నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు ప్రభువా అని అడిగినప్పుడు ఆయన రెండు చేతులు చాపి సిలువలో మరణించాడు. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన నిజముగా మనల్ని ప్రేమించి ఉంటున్నాడు. ఈ లోకంలోని ప్రేమలు ఏవి కూడా నమ్మదగినవి కావు. దేవుని ప్రేమ మాత్రమే నిజమైనది, నమ్మదగినది. ప్రేమలో దీర్ఘశాంతం ఉంటుంది, ప్రేమలో నమ్మకత్వం ఉంటుంది, ప్రేమ అన్నిటినీ ఓర్చుకుంటుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది. ప్రేమ గర్వంగా ప్రవర్తించదు, అమర్యాదగా నడవదు. ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడక సత్యం నందు సంతోషిస్తుంది. ప్రేమ మత్సరపడదు, అనగా కుళ్ళు పడదు, అసూయపడదు. ప్రేమ ప్రేమిస్తుంది. ప్రేమ శాశ్వతమైంది. ప్రేమ అన్నిటిలో శ్రేష్టమైంది. కనుక ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడదాము. ఒకరి ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఒకరి భారంలను ఒకరు భరిస్తారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థిస్తారు, ఒకరి కొరకు ఒకరు కన్నీరు కార్చి ఉపవాసం ఉండి మరీ ప్రార్థిస్తారు, ఒకరి భారంలను ఒకరు భరిస్తారు, ఒకరి అవసరతలు ఒకరు తీరుస్తారు. మరి నిజమైన ప్రేమ మాత్రమే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ. ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు. ఆయన నువ్వు పుట్టక ముందు నుంచి నువ్వు మంచి స్థితిలో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఒకే విధంగా ప్రేమిస్తాడు. మనుషులైతే మనం మంచి పనులు చేసినప్పుడు మాత్రమే ప్రేమిస్తారు. కానీ నువ్వు తప్పిపోయినా, నువ్వు చేయకూడని పనులు చేసినా నిన్ను అందులో నుంచి విడిపించాలని నిన్ను ఎంతగానో ప్రేమించి నీ కొరకు తప్పించే ప్రేమనే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ. కనుక ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడదాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.